నువ్వు నేను చేయాల్సిన పరిచర్య ఇదే. హల్లెలూయా. చర్చు ఊడ్చినావు, చాలా సంతోషం. బూజు దులిపినావు, చాలా సంతోషం. కూరగాయలు కోసినావు, చాలా సంతోషం. ఆమె గిన్నెలు ఎత్తినావు, చాలా సంతోషం. చీరలు ఎత్తినావు, చాలా సంతోషం. పాటలు పాడినావు, చాలా సంతోషం. ప్రారంభ ప్రార్థన చేసినావు, చాలా సంతోషం. హల్లెలూయా. వీటన్నిటికంటే ఇంకొకటి కూడా ఉంది. ఇవి ఇక్కడ జరిగే పరిచర్య. బయటికి పోయిన మరుక్షణాన్నే ఎవడు గుడ్డితనమున ఉన్నాడో వానికి చూపును ప్రకటించాలి. ఎవడు బంధకాలలో ఉన్నవాడు వాని బంధకాలను తెంపేయాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. శక్తి గల పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు, శక్తి కలిగిన పరిశుద్ధాత్మతో నువ్వు నడిపించబడుతున్నప్పుడు, ఒక తాగుబోతుడు ఉదయం నుండి సాయంకాలం వరకు మత్తుగా ఉండడానికి ప్రయత్నాలు చేసి లీటర్లు లీటర్లు ఔన్సులు ఔన్సులు తాగి నీ ముందుకు వస్తాను ఒక్కసారి చేయి పెడితే వానిలో గొప్ప విడుదల కలగాలి యేసు నామములో. హల్లెలూయా. బంధించబడిన వారికి విడుదల అదే. హల్లెలూయా. ఆత్మ డైరెక్షన్లో జరగాలి ఇది. దేవునికి స్తోత్రం. రోజు రోజు తాగుబోతలు ఎక్కువైపోతున్నారు అనే దిగులు పడి సెంటిమెంట్లు మాట్లాడే టైం కాదు ఇది. నో, ఆ అపవాది అని దానికి చోటిచ్చావు కాబట్టి నీ ఆత్మ ఎప్పుడు దేవుని ఆత్మతో నడిపించబడుతుండాలా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత ఫ్రీడమ్ మనకిచ్చాడంటే, క్రీస్తు మనల్ని ఎంత స్వతంత్రులుగా చేశాడంటే, ఆయన ఆత్మ ఎంత అద్భుతమైన ఆత్మ అంటే, కొన్నిసార్లు నువ్వు నువ్వు దేవుని ఆత్మ చేత నడిపింపబడాలంటే గంటలు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు మోకాళ్ళ మీద ఉండి దేవా చెప్పు నాయనా, దేవా చెప్పు నాయనా, నాయనా ఏం చేయాలి, నాయనా ఏం చేయాలి, ఈయన చేసుకోవాలా వద్దా, ఈమెను చేసుకోవాలా వద్దా, నాయన వస్తుందా రాదా, అవుతుందా కాదా, ఈ అంతా వద్దు. నువ్వు అంత చూపించాల్సిన అవసరం లేదా నాకు. నీ దేవుని ఆత్మతో నడిపింపులో నువ్వు పరిశుద్ధాత్మతో అంటుకట్టబడి ఉంటే నువ్వు కళ్ళు తెరిచిన నిలబడిన ఆయన స్వరం నీకు వినబడుతూనే ఉంటుంది. హల్లెలూయా.
బైబిల్లో ఎక్కడ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి అని లేదు, ఉందా? కానీ మనం ఎందుకు చేస్తున్నాం? అదొక డిస్టర్బెన్స్ లా ఉంటుంది కళ్ళు మూసుకుంటే అన్న ఆలోచన తప్ప దీని ఏం లేదు. ఆమె వాని వైపు తేరి చూసి ఏమన్నారట? నజరేయుడైన యేసునామములో. అది అది ఆజ్ఞాపించడం. ఇప్పుడు మీరు వాక్యం వింటున్నారు, ఇప్పుడు నేనేమన్నా కనిపెట్టుకోని ఉన్నానా? ప్రభా ఏం చెప్తావు చెప్పు నాయనా, నేను చెప్ ప్రభా ఆ ప్రభా ఆ ప్రభా ఇంకా దేవుడు చెప్తున్నాడు అని ఇట్లా చెప్తున్నానా? ఏం చేశాను? హల్లెలూయా. ఆ ఇని చెప్పేంత వరకు టైం అటు ఇటు అయిపోతుంది. ప్రభా ఈ నోటినే తీసుకో అన్నాను. సో ఇప్పుడు ఈ నోరు ఆయన నోరుగా మార్చుకొని ఆయనే మాట్లాడుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ ఆత్మ కలుసుకుందంటే మొత్తం అయిపోయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభువు ఆత్మ మన మీద ఎందుకున్నాడు అనంటే, మన ఆత్మతో యేసు ప్రభు ఏ రీతిగా పరిచర్య చేశాడో ఆ పరిచర్య మనం చేయడానికి పరిశుద్ధాత్మ చేత మనము నడిపింపబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు జననం ఆత్మ ద్వారా, ఆయన యొక్క నడిపింపు ఆత్మ ద్వారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన పరిచర్య ఆత్మ ద్వారా. దేవునికి స్తోత్రం. ఇంకొక అద్భుతమైన విషయం ఏం తెలుసా? లూకా సువార్త నాలుగో అధ్యాయం ఒకటో మాట.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మ చేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
ఆమేన్, హల్లెలూయా. ఆత్మ చేత నడిపించబడుతూ అపవాది చేత, ప్రజలు ఆత్మతో నడిపించబడుతున్నప్పుడు అపవాది కూడా మనకు, ఇక్కడ వినండి బాగా, ఆత్మతో నడిపించబడుతున్నప్పుడు అపవాది కూడా మనకు మార్గ మధ్యలో కలుసుకుంటాడు. ఏమన్నా విషయం, ఏమక్క విషయం అని. హల్లెలూయా. వాడు వచ్చి మనల్ని ఏం చేస్తా ఉంటాడు? శోధిస్తాడు. ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు సూచన ఏంటంటే శోధన. హల్లెలూయా. శోధనలే లేకపోతే నీవు ఆత్మతో నడిపించబడుతున్నావు అన్న సంగతే మర్చిపో. ఆమేన్. దేవుని మహాకృపలో ఏ శోధన ఉండకుంటే మంచిది అన్నాం అనుకో, సమస్యలో ఉన్నామని అర్థం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. శోధింపబడిన పిమ్మటనే మనం సువర్ణంగా మార్చబడతాం. శోధనను సహించువాడే ధన్యుడు. ఆత్మతో నడిపింపబడుతూ మనకి ఎన్నో శోధన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. కాబట్టి దేవుని ఆత్మ లేచి నువ్వు నడు అన్నప్పుడు ఈ దురాత్మ ఏమంటాడు తెలుసా? శోధకుడు, ఈ ఆత్మ అపవాది ఏమంటాడు తెలుసా? ఇప్పుడా, ఈ టైంలోనా, ఎవరుండరు, ఏమి జరగదు అని ఏం చేస్తాడు మనను? అందుకే యేసుప్రభు ఒక మాట అంటాడు చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి.
మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ఆ
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి.
శరీరము బలహీనమని పేతురుతో చెప్పి.
చాలండి, దేవునికి స్తోత్రం. శరీరం ఎప్పుడు కూడా బలహీనమే. చెప్పండి అందరు కూడా, ప్రైజ్ the lord. నాకు నిజంగా రావాలనిపించిందన్న, కాకపోతే ఎండ ఎక్కువగా ఉంది అన్న అంటే శరీరం అది ఆపింటది అన్నమాట. ఆత్మేమో రావాలనిపించింటది, శరీరం ఏమని ఉంటది? ఎండకు పోతే నల్లగా అవుతావు బా, ఏం పోతావు, ఎండ వడ తగులుతుంది. హల్లెలూయా. అదే నువ్వు ఆత్మతో నడిపించబడుతున్నావు అనుకో, ఆత్మ ఎప్పుడు కూడా వాక్యముతోనే నడిపిస్తాడు. ఏమేన్? ఆ శోధన నీకు వచ్చిందనుకో, నువ్వు దేంతో జయిస్తావు తెలుసా? వాక్యముతోటే. హల్లెలూయా. వాక్యం ఈ రీతిగా అంటుంది, శరీరం ఇను పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా మేఘ స్తంభముగా అగ్ని స్తంభముగా ఉండి నడిపిస్తాను అన్నాడు ఆయన. అన్నామంటే అయిపోయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి పోరాటం ఎక్కడుంది? మనకు పెద్ద పోరాటం మన శరీరమే. హల్లెలూయా. చాలా మంది జిమ్ముకి ఎందుకు పోతున్నారు? లావు తగ్గడానికి. ఆమె జిమ్ముకి ఎందుకు పోతున్నారు? సన్నగా కావడానికి. ఎందుకు? శరీరం మాట వింటలేదన్నమాట. హల్లెలూయా. ఉదయాన్నే లేయాలనుకుంటే మబ్బుగుందన్న అంటే శరీరం బరువెక్కినప్పుడు మబ్బు ఎక్కువవుతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు మోకాళ్ళ మీదకి రాలేని పరిస్థితి నీ శరీరం చేస్తుందంటే నీ శరీరానికి నువ్వు ఉపవాసం పెట్టడం మంచిది. ఆమేన్. కొంతమంది ఇట్లా పండుకొని ఇట్లా ప్రార్థన చేస్తుంటారు, ఎందుకంటే శరీరం సహకరించదన్నమాట. ఆయాసం వస్తుందన్నా, మోకాలు నొప్పులన్నా, ఓయమ్మా అంటుంటారు కొంతమంది. హల్లెలూయా. ఒక ఆయన బండి మీద పెట్టి ఇది ఎత్తి ఇట్లా పెడుతున్నాడు. ఎంత ప్రమాదకరమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ కొంతమంది చాలా లావు ఉంటారు, కానీ ఎంత యాక్టివ్గా ఉంటారు తెలుసా, ఎంత పరిగెడుతుంటారు తెలుసా? కారణం ఏంటంటే వాళ్ళు ఆత్మలో రేపబడిన వారిగా, ఆత్మలో బలము పొందుకున్న వారిగా, ఆత్మతో శరీర క్రియలన్నిటినీ లయపరిచేవారుగా ఉంటారు వాళ్ళు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆత్మతో నడిపించబడుతుంటే శోధన అనేది నీ దగ్గరకు వస్తుంది. ఎంత ఎక్కువ శోధన నీ దగ్గరకు వస్తుందంటే నువ్వు అంత ఎక్కువగా ఆత్మతో నడిపించబడుతున్నావు అని అర్థం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. శోధకుణ్ణి, శోధనను నీ జీవితంలో దేవుడు ఎందుకు అనుమతించాడంటే నీవు బలము పొందుకోవడానికి. హల్లెలూయా. యేసు ప్రభు వారే శోధన గుండా వెళ్ళారు. దేవునికి స్తోత్రం. వాడు మూడు సార్లు శోధించాడు. ఆ మూడు సార్లు వాడు చెప్పిన మాట ఒకటే ఒకటి, ఆయనకు అనుమానం కలగజేయడానికి. నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే అన్నాడు. ఇప్పుడు మననేమంటాడు తెలుసా? నువ్వు నిజంగా దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వాడివైతే అంటాడు వాడు. నిజంగా దేవుని ఆత్మతో నడిపించబడుతున్నావా నువ్వు అంటాడు వాడు. అని అనవలసిన అవసరం లే. హల్లెలూయా. సో దేవుని ఆత్మతో నడిపించబడుతున్న వారికి యేసు ప్రభునే వదలలే, నిన్ను వదులుతాడా వాడు? చెప్పరే గట్టిగా. హల్లెలూయా. కానీ ఒక మాట చెప్తున్నాను, జయించిన ఆత్మను మనకు కలగజేశాడు దేవుడు. సో మనం కూడా జయిస్తాం అంతే. ఆమేన్. ఏదో అయిపోయినట్టుంటది, ఏం అవ్వదు. ఆమేన్. హల్లెలూయా. ఏ మనం స్కూల్కి పోయినప్పుడు ఆపోజిట్స్ వర్డ్స్ మనకు నేర్పించింటారు స్కూల్లో కదా, ప్రతికూల ఆపోజిట్, వ్యతిరేక పదాలు. దేవునికి స్తోత్రం. అనుకూల పదాలు, వ్యతిరేక పదాలు కదా. ఇప్పుడు మనము సాతాను మనకు మాట్లాడుతున్నప్పుడల్లా దాన్ని అనుకూలంగా తీసుకోవద్దు. దాన్ని ఏం చేయాలా? ఏమో చాలా వీక్గా ఉన్నట్టున్నావు అంటే నేను ఎక్కడ వీక్ ఉన్నాను, యేసునామంలో నేను బలంగా ఉన్నాను అనాలా. ఏం అయ్యేటట్టు లేదంటే నాకెందుకు కాదు, యేసునామంలో సమస్తం నాకు జరుగుతాయి అనాలా. ఆమె ఏమో పోయేట అక్కడ ఎవరు రానట్టున్నారంటే ఎవరు రాకుంటే ఏసై వచ్చాడు నేను వెళ్తాను అక్కడికి అనాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇట్లా తీసుకోవాలా. అంత అవసరమా ఇవ్వడం అంటే దానికంటే రెట్టింపు నేను ఇస్తాను అనాలా. ఆమేన్. నేను చెప్పిన మాట ఒక్కడినడన ఆయన అనుకున్నదే చేస్తాడు. అది సైతాన్ దగ్గర నీ సాక్ష్యం ఉండాలా. వాడు పోయి లూసిఫర్కి చెప్పాలా, అయ్యా నువ్వు వాని దగ్గర పంపించావు, నేను ఎన్ని చెప్పినా వాడు అనుకునే చేస్తాడు అని మొత్తుకోవాలి. వాడు మొత్తుకోవాలి, మనం కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సిందంటే ఆత్మచేత వివేచించి వాక్యానుసారంగా నువ్వు ప్రవర్తించడం నేర్చుకోవాలి. అది కూడా ఆయనే నేర్పిస్తాడు, మనకి ఏమి చేయవలసిన అవసరం లేదు. నీ భారం ఆయన భరిస్తాడు అంతే. హల్లెలూయా. సో యేసు ప్రభు వారు అపవాదిని దేంతో జయించాడు? చివరిగా లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో మాట. లూకా సువార్త ఇరవై పది ఇరవై ఒకటి.
ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి.
ఆ గడియలోనే యేసు ఆ అందరు ఆమేనని చెప్పండి. ఆ గడియల్లోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, చెప్పండి, ఆ గడియందే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, అంటే యేసు ప్రభు ఆనందించి దేన్ని బట్టి ఆనందిస్తున్నాడని? నువ్వు దేన్ని బట్టి ఆనందిస్తున్నావు? కొత్త డ్రెస్ కొనుక్కున్నా, కొత్త బండి కొనుక్కున్నా, కొత్త ఇల్లు కొనుక్కున్నా, జీతం పెరిగింది, డబ్బు పెరిగింది, దాంట్లో ఆనందం ఉంటుంది, మన ఆనందం. కానీ యేసు ప్రభు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించాడట. ఆమేన్. ఆరాధనలో కొంతమందిని చూస్తుంటాను, అబ్బా ఇట్లా నిలబడిన వాళ్ళు ఇట్లా వెళ్ళిపోయింటారు, కొంతమంది ఇట్లా వెళ్ళిపోయింటారు, కొంతమంది మాత్రం గుడ్ల గుబల్లాగా, అంటే వేరే ఆత్మ లోపల ఉంటుంది కాబట్టి కళ్ళు మూసుకోరు, ఆయనలో ఆనందం తెలియదు. పక్కన వాళ్ళు ఆనందిస్తుంటే చూసి ఏం పట్టింది వీళ్ళకు? ఆమేన్, హల్లెలూయా. నువ్వెక్కడున్నావు? ఏ ఆనందంలో ఉన్నావు ఈరోజు? యేసయ్య దేన్ని బట్టి ఆనందిస్తున్నాడట? పరిశుద్ధాత్మ యందలి ఆనందం. ఆమేన్. మనం కూడా భూమి మీద దేన్ని బట్టి ఆనందిస్తుండాలా? ఉద్యోగం లేదు, డబ్బు లేదు, వ్యాపారం లేదు, పెళ్లి కాలేదు, పిల్లలు పుట్టలేదు, అది లేదు, ఇది, ఇవన్నీ వద్దు. దేవా, తండ్రివైన దేవా, నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు మీద ఉన్న ఆత్మను నాకు కూడా మీరు దయచేసినందుకు మీకు స్తోత్రమయ్యా. అదే ఆత్మతో నన్ను నడిపిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. మీ మీరు ఇచ్చిన ఆత్మను బట్టి నేను ఆనందిస్తున్నాను. ఆత్మలో ఆనందించాలి మనం. హల్లెలూయా. కొంతమంది ఇట్లా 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 అనుకుంటే శరీరంలో కొంతసేపు ఆనందిస్తారు అంతే. మందిరంలోకి వచ్చినప్పుడే ఒక ఆయన అంటాడు, ఆమేన్. నేను అన్నాను, బ్రదర్ ప్రతిరోజు ఆ భాషల్లో ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు భాషల్లో దేవునితో మాట్లాడుతూ ఆనందిస్తున్నారా? ఎందుకంటే వాక్యం అంటే భాషలతో మాట్లాడేవాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుతున్నాడని. సో ఆత్మ నింపుదల ఉంది కదా, భాషలతో మాట్లాడుతున్నావు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? అన్న సండేకు సండే అన్న అంటాడు. సండేకు సండే అంట. ఏందో నాకు అర్థం కాలే ఫస్ట్లో, ఏంది సండేకు సండే అన్నాను. అదే నా సండే ఆదివారం మందిరంలో అందరూ ఉంటారు కదా, అందరి ముందు మాట్లాడతాడంట, షబారాబా రిబారాబా అని ఎగురుకుంటా. మళ్ళీ ఇదే, మళ్ళీ ఆదివారం రావాలి నేను షపట్లు కొట్టాలంటే షబారాబా రావాలంటే. ఎట్లున్నాడు అంటే సీజన్ భక్తి ఇది, క్రిస్మస్ మ్యాన్ ఇది, ఈస్టర్ బాయ్. హల్లెలూయా. అది కాదు. ఆమేన్. ప్రతి సెకండ్ హల్లెలూయా, ప్రతి సెకండ్ ఆత్మలో ఏం చేయాలి మనము? ఏందబ్బా ఎప్పుడు నవ్వుకుంటా కలకలగా, ఏంటంటే స్పిరిట్లో ఉన్నా, దేంట్లో ఉన్నా చెప్పరే గట్టిగా.
హల్లెలూయా. స్ప్రైటా? స్పిరిట్. ఆమేన్. ఆత్మ. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో, హర్షధ్వనులతో. హల్లెలూయా. బండ్లో పోతున్నా కూడా ఆనందిస్తుండాలా. ఓ షాబా రాతా రా బా బాబా హల్లెలూయా స్తోత్రం అని అంటా ఉంటే నీకు యాక్సిడెంట్లు జరగవు. ఎవరు నిన్ను కొట్టరు, నువ్వు పోయి ఎవరిని కొట్టవు. హల్లెలూయా. బాత్రూంలోకి వెళ్ళినా ఆనందిస్తుండాల, జారి కింద పడవు, కాళ్ళు ఇరగవు. కిచెన్లో ఉన్నా ఆనందిస్తుండాలి, స్టవ్ పగలదు. హల్లెలూయా. కూరలు మాడవు. ఆమేన్. హల్లెలూయా. నిద్రపోతున్నా ఓ షరరరా అనాలి. దేవునికి స్తోత్రం. చెడ్డ కలలు రావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎక్కడికి పోయినా ఆత్మలో ఏమవుతుండాలా? ఎక్కడికి పోయినా ఆత్మలో ఏమవుతుండాలా? Amen. Sing unto the Lord a new song. Sing unto the Lord all the earth. Sing unto the Lord a new song. Sing unto the Lord all the earth. Hallelujah. Hallelujah. కాబట్టి ఎప్పుడు కూడా నూతన గీతం పాడుతూనే ఉండాలి. ఆత్మలో గీతం పాడుతూనే ఉండాలి. ఆత్మలో ఎప్పుడు ఆనందిస్తూనే ఉండాలి. యేసు ప్రభు ఎప్పుడు ఆనందిస్తూనే ఉండేవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఆనందానికి కారణం ఎవరంటే పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా. పరిశుద్ధాత్మలో ఆనందించడం ప్రారంభిస్తే నీ ఆనందాన్ని ఎవ్వడు దొంగలించలేడు. దేవుని బిడ్డ, నీ ఆనందాన్ని ఎవ్వడు తీసుకుని వెళ్ళడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవడి వలన కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆత్మలో ఆనందించడం నేర్చుకోండి. జోబులో నిండా ఉన్నప్పుడు ఓహోహో అని ఆనందం వేరే. ఏ ఏ కాలా ఏ ఏ కాలా ఏ కాలా అని చలిజ్వరం వచ్చినట్టు చేయొద్దు. అది ఎగిరిపోయినాయి అనుకో, దానికి రెక్కలు ఉంటాయి అంటాడు సామెతలు ఇరవై మూడులో. అందుకే ధనం అనేది ఎవరి దగ్గర ఉండదు. ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడు. ఎందుకంటే అది ఎవరి దగ్గర ఉండదు అది. హల్లెలూయా. దానికి రెక్కలు ఉన్నాయి, ఎగురుతుంది అది అని ఏడుస్తే అంతే. ఏమే ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. దాన్ని నమ్ముకొని కొంతమంది శోధనలో పడిన వాళ్ళు ఉన్నారు. దాన్ని నమ్ముకొని కొంతమంది పొడుచుకుని ఉన్నారు, కొంతమంది లేకుండానే పోయినారు. ఇస్కరియోతు యూదా ఏమైనా బాగుపడ్డా?
ఊరేసుకొని చచ్చిపోయింది తప్ప. గేహజీ ఏమన్నా బాధపడ్డా? బాగుపడ్డా? ఆమె నేనెక్కడ పోయినా పాస్టర్ గారు, ఎప్పుడు నీతోనే ఉంటాను కదా. పోయేటప్పుడు ఏమన్నాడు? యెహోవా జీవం తోడు, నేను తీసుకోకుంటే నేను నాశనం అయిపోతా అన్నట్టు పరిగెట్టాడు రథాలతో. తెచ్చుకున్నాడు, దాచుకున్నాడు, నిలబడ్డాడు, ఏం తెలియనట్టు. ఎక్కడ పోయినా నాయనా, ఇది పొలాలు కొనుక్కుంటే సమయమా, ఇది అవి సమయమా, ఈ సమయాన్ని దైవసేవకుడు అంటా ఉంటే ఇంటా ఉన్నాడు. లాస్ట్లో అన్నాడు, నా ఆత్మ నీతో కూడా. ఆత్మ కనెక్షన్ చాలా పవర్ఫుల్. హల్లెలూయా. అందుకే ఆత్మతో ప్రేమించాలా దేవుణ్ణి, సత్యంతో ప్రేమించాలా దేవుణ్ణి. పెదవులతో వద్దు మనకు. యేసు నామములో నీకు నాకు ఆ చెడు బుద్ధి తొలగిపోనుగాక. సో ఏం జరిగింది అక్కడ? వెంటనే అన్నాడు, సరే ఆ యొర్దాను నదిలో వాడు వదిలిపోయిన కుష్ఠరోగం నువ్వు నీ సంతానం వంశం తీసుకోండి అన్నాడు. అయిపోయింది. ఫ్యామిలీ ఫ్యామిలీ ఇట్లా సాచినందుకు ఏమని. అందుకే చేతులు పైకి ఎత్తాల. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును. నీ వెండి నీ బంగారం నీతో నశించునుగాక అనాల. ఆమేన్. అటువంటి వాడు లీడర్ అవుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాంప్రమైజింగ్ వద్దు, ఆత్మలో ఆనందించడం నేర్చుకోండి. హల్లెలూయా. నీతిమంతునికి కలుగు కొంచెమైనను అది బహుశ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా. కారణం ఏంటంటే ఇద్దరిద్దరిని పంపించాడు శిష్యులను. వాళ్ళు వెళ్ళి వచ్చి మళ్ళీ రిపోర్ట్లు చెప్తున్నారు, అయ్యా నీ నామములో మేము దయ్యాలను వెళ్ళగొట్టినామయ్యా, అవన్నీ మాకు లోబడుతున్నాయ్యా, రోగులను మేము స్వస్థపరిచామయ్యా. అంటే ఈ కార్యాలు చేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఆ కార్యాలు మనుషుని ఆత్మతో జరగవు, ఆ కార్యాలు పరిశుద్ధాత్మతో జరుగుతాయి కాబట్టి, పరిశుద్ధాత్మని వలన అటువంటి కార్యాలు జరుగుతాయి కాబట్టి దేవుని ఆత్మ వీళ్ళలో కూడా చేరి వీళ్ళతో కూడా బలమైన కార్యాలు జరిగించాడని ఆనందంలో ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మీకు ఎప్పుడు అదే చెప్తుంటాను, పోండి దయ్యాలను ఎలగొట్టండి, రోగులను బాగు చేయండి, స్వస్థపరచండి. ఎందుకు చెప్తుంటానంటే ఇది పాస్టర్లకే కాదు, అందరికీ పని, దేవుడిచ్చిన అధికారం ఇది. ఆమేన్. దేవునికి స్తోత్రం. మీరు వెళ్ళేసి వచ్చి ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పారనుకో, మేము పలానా వీధికి పోయినాం, పలానా వీధిలో చాలా దయ్యాలు ఉంటే వాటన్నిటిని ఊరికి అట్లా చూసినా ఎర్రగా అన్ని వెళ్ళిపోయినాయని చెప్తే ఎంత సంతోషపడతాం. అప్పుడు ఏమంటామంటే, ప్రభువా వీడు నాకంటే కొంచెం ఎక్కువ ఎదుగుతున్నట్టున్నాడు, వీడిని అంచేయి, తుంచేయి, లేకుంటే చేయి అని అన్నం. అది కొంతమంది ఉంటారు పాపాత్ములు. ఆమె మనం అనేది ఏందో తెలుసా, మాలో ఏ ఆత్మను పెట్టి వాడుకుంటున్నారో అదే ఆత్మను వీళ్ళ మీద కూడా ఉంచి వీళ్ళలో కూడా పెట్టి వాడుకుంటున్నందు నీకు స్తోత్రము ప్రభువా.
హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. పడ్డాడు. సో మనం కూడా ఆమేన్ ఆత్మ ద్వారా జన్మించాడు. మనం కూడా ఆత్మ ద్వారా, ఆమేన్, ఆత్మ ద్వారా దేవుని నీతిని నెరవేర్చి బాప్తిసం తీసుకున్నాడు. మనం కూడా ఆత్మ ద్వారా నీతిని నెరవేర్చి బాప్తిసం తీసుకోవాలి. ఆత్మ ద్వారా అతడు ఏమయ్యాడు? శోధనలను జయించాడు. మనం కూడా ఆత్మ ద్వారా శోధనలను జయించాలి. ఆయన ఆత్మ ద్వారా అనేకులకు మేలు చేశాడు. ఆమేన్. మనం కూడా ఆత్మ ద్వారా అనేకులకు మేలును చేయాలి. ఏసే ఆత్మ ద్వారా అపవాది క్రియలన్నీ కూడా లయపరిచాడు. ఆమేన్. మనం కూడా ఆయన క్రియలన్నీ, వాని క్రియలన్నీ కూడా లయపరచాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఆత్మలో ఆనందించాడు, బహుగా ఆనందించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎట్లా ఆనందించాడట? బహుగా అనండి అందరు కూడా. సో మనం కూడా యేసులో బహుగా ఆనందించాలి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి చివరిగా మనం చూస్తే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రోమా ఎనిమిది పదకొండు, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. పరిశుద్ధాత్మకి ఇంకొక పేరుంది, పునరుత్థానుడైన ఆత్మ. పునరుత్థాత్మను పునరుత్థానమును కలగజేసే ఆత్మ. యేసును లేపినవాడు మనం కూడా లేపుతాడు, మన శరీరాలను కూడా లేపుతాడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి నీకు కూడా గొప్ప నిరీక్షణ ఉంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఆత్మ చేత ముద్రించబడ్డావు. ఆమేన్. ముద్రించబడ్డ నీవు ఆత్మ చేత నడిపించబడాలి. హల్లెలూయా. అప్పుడే నువ్వు దేవుని కుమారుడవు, కుమార్తెవవుతావు. హల్లెలూయా. వాళ్ళు ఇట్లా అన్నారన్నా, వీళ్ళు ఇట్లా అన్నారన్నా, వాళ్ళు ఇట్లా అంటున్నారన్నా, వీరు ఇట్లా అంటున్నారన్నా, ఎవడు ఏమంటే నీకు అనవసరం. ఆమేన్. ఈ లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడట? పిచ్చోళ్ళని. వెర్రి వాళ్ళంటే పిచ్చోళ్ళు. ఎంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు ఇక్కడ? ఏం చెయ్యి కొంచెం భయం భయం ఎత్తినారు. ఏమన్నా పిచ్చోళ్ళు అంటున్నారమ్మా? నేను మంచి భాషలో అంటున్నాను. బైబిల్ అయితే ఎర్రోళ్ళు అంటుంది, ఎర్రి వాళ్ళనట, వెర్రి వాళ్ళను. హల్లెలూయా. ఒక ఆయన నన్ను అడిగాడు, అన్న పరిచర్య చేయాలంటే సీక్రెట్ ఏంటి చెప్పన్నా, నువ్వు ఇంత ఇంతగా మీ మినిస్ట్రీ సీక్రెట్ ఏం చెప్పండి అంటే ఎర్రోనివిగా అని చెప్పిన.
అప్పుడైతే తప్ప దేవుడు నిన్ను వాడుకోడు అని చెప్పిన. ఆమేన్. పోజులు కొట్టేటోళ్ళకు దేవుడు వాడుకోడు. అన్నీ తెలుసు అన్నట్టు నటించాలని అసలే వాడుకోడు. కానీ ఎవరిని వాడుకుంటాడు? ఎర్రోడు. అమాయి ఎర్రోళ్ళు ఎట్లుంటారు? అమాయకంగా ఉంటారు. మొఖాలు ఎట్లుంటాయి? అట్లుంటే వాడుకుంటాడు దేవుడు. That is the thing. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతివైన తండ్రి, సర్వ అధికారము కలిగిన దేవా, నీకు స్తోత్రము నాయన. గొప్ప దేవా, మిమ్మల్ని సంతోషపెట్టే బిడ్డలుగా మేము ఉండాలయ్యా. నానా, మీరు ఏ రీతిగా అయితే ఈ లోకంలో ఆత్మచేత నడిపించబడ్డారో మేము కూడా మీ ఆత్మచేత నడిపించబడాలి. మీకు వేరై మేము ఏమీ చేయలేం ప్రభా. O Holy Spirit God, lead us, guide us according to your will. నాయనా మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని నాయనా మీ చిత్తానుసారంగా తీసుకుని వెళ్ళండి ప్రభా. మనుషులను సంతోషపెట్టే ఆ ప్ర ప్రయత్నాలు మాలో ఉండొద్దు ప్రభా. మీరు ఏ రీతిగా అయితే ఈ లోకంలో ఆత్మలో జన్మించారో మేము కూడా ఆత్మలో జన్మించాలి నాయన. ఏ రీతిగా అయితే మీరు ఆత్మ చేత నడిపించబడ్డారో మేము అదే రీతిగా ఆత్మలో నడిపించబడాలయ్యా. ఏ రీతిగా అయితే మీరు మేలులు చేస్తూ నాయన సంచరించారో మేము కూడా అదే రీతిగా ఉండాలయ్యా. ఏ రీతిగా అపవాది క్రియలను లయపరిచారో మేము అదే రీతిగా ఉండాలి ప్రభా. నాయన ఏ రీతిగా అయితే ప్రభా నాయన యేసయ్య తండ్రి నాయన గొప్ప దేవ మీ ఆత్మ ద్వారా ప్రభా మీరు ఆ ఆత్మలో ఆనందించారో, బహుగా ఆనందించారో మేము కూడా ఎల్లప్పుడూ మీ ఆత్మలో బహుగా ఆనందించే కృప మాకు దయచండి తండ్రి. నానా మీకే వందనాలు. నాన్న ఒక్క ఇంచ్ అడుగు కూడా మేము మీ ఆత్మ నడిపింపులో లేకుండా వేయొద్దు ప్రభా. మీ ఆత్మతో నడిపించబడాలి ప్రభా. We must be led by your spirit Lord. మీ ఆత్మతోనే నడిపించబడాలయ్యా. ఆత్మతో నడిపించబడినప్పుడు ఎటువంటి కార్యాలు ఉంటాయో మేము నేర్చుకున్నాం ప్రభా. నాయనా యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు. మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆత్మతో నడిపించబడ్డారు కాబట్టి మీరు మరణించినా, మీరు సమాధి చేయబడ్డా, తిరిగి మూడవ దినాన సమాధిని గెలిచినట్లుగా ప్రభా నాయనా పునరుత్థానమైన శక్తి మీ ఆత్మ ద్వారా మీరు ఎట్లయితే పొందుకొని బయటకు వచ్చారో మేము కూడా అదే రీతిగా నాయనా జీవింప జీవింపబడతామని మీ వాక్యం సెలవించినట్లు తండ్రి మీ ఆత్మతో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. నాయనా ఈ లోక సంబంధమైన దురాత్మలతో కాదు ప్రభా, భ్రమపరిచే ఆత్మలతో కాదు నాయనా. నాయనా యేసయ్య తండ్రి శరీరానుసారమైన స్వభావంతో కూడిన ఆత్మతో కాదు ప్రభా. నాయనా పరిస్థితులను బట్టి నాయనా ప్రవర్తించే ఆత్మతో కాదు ప్రభా. నాయనా తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మతో ప్రభా మేము నడిపించబడే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నామా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.